హిందువులు రోజు ఇంట్లో పూజ చేసి దీపం వెలిగించడం వలన ఆ ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. పూజ చేసేటప్పుడు కొన్ని వస్తువులను కింద పెట్టకూడదు. పూలు, కొబ్బరికాయలు, అగర్బత్తులు, కర్పూరం, దీపం లాంటివి పూజ సమయంలో కింద పెట్టకూడనివి. ఒకవేళ వాటిని కింద పెడితే పూజకు వాడకూడదు. కింద పెట్టిన వాటిని పూజకు వాడితే అశుభమే జరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. అంతేకాకుండా వీటితో పాటు ఇంకా పూజా సమయంలో కింద పెట్టకూడని వాటి గురించి తెలుసుకుందాం. శివలింగం, శాలిగ్రామం. నేపాల్లోని గండకీ నది తీరంలో ఒక రకమైన నల్లరాయి దొరుకుతుంది. దానిని శాలిగ్రామం అంటారు. ఈ రాయి విష్ణువుకి ప్రతిరూపంగా చెప్తారు. దీనిని కింద పెట్టకూడదు. అలా కనుక చేస్తే అన్ని సమస్యలే ఎదురవుతాయని పెద్దవారంటున్నారు. ఒకవేళ వాటిని నేలపై పెట్టవలసొస్తే ఆ సమయంలో చెక్కతో చేసిన శుభ్రమైన ఉపరితలంపై పెట్టుకోవాలి. తల్లిదండ్రులకు, గురువులకు ప్రతిరూపంగా జంధ్యాన్ని భావిస్తారు. అలాంటి జంధ్యంను కింద పెడితే వారిని అవమానించినట్లు అవుతుందని హిందువుల ఆచారం. శంఖువులో సాక్షాత్తు శ్రీ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి దీనిని కింద పెడితే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. పూజలో వెలిగించే దీపాన్ని కింద పెట్టకూడదు. అలా పెడితే దేవుళ్లను అవమానించినట్టే. బంగారం లక్ష్మీదేవితో సమానం. అది ఎప్పుడూ కింద పెట్టకూడదు. కాదని పెడితే మన దగ్గర డబ్బు నిలవదు. అంతేకాకుండా కష్టాలొచ్చి చేరుతాయి. అందుకే పూజా విధానం తెలుసుకొని చేస్తే అంతా శుభమే జరుగుతుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.